నిరుద్యోగులు, ఉద్యోగులు, ఇందులో మళ్ళీ ఉపాధ్యాయులు, ఈ మూడు వర్గాలు ఎవరి వైపు ఉంటే వాళ్లే ఖచ్చితంగా ఎన్నికల్లో విజయం సాధిస్తారు అనేది. వీళ్ళ కనుక వ్యతిరేకత చూపిస్తే, ఎందుకంటే ఆ ఉద్యోగిని ఒక ఉద్యోగిగా చూడకూడదు, ఆ కుటుంబం, ఆ కుటుంబానికి సంబంధించిన కుటుంబాలు ఈ లెక్కేసుకున్నారు. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఆ ఒక యాభై లక్షల మందికి ఇల్లు ఇస్తే ఆ యాభై లక్షలు ఇంటూ నాలుగు ఓట్లు లెక్కేసుకుంటే అది రెండు కోట్ల ఓట్లు ఎలాగవుతాయని ఎలా అయితే లెక్కేసుకున్నారో అలాగే ఇక్కడ కూడా లెక్క అనమాట. ఉద్యోగులు దూరం అయితే, ఉపాధ్యాయులు దూరం అయితే, నిరుద్యోగులు దూరం అయితే ఖచ్చితంగా ఓటు బ్యాంక్ గల్లంత అవుతుంది అనేది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ ఉద్యోగులు, టీచర్లు జగన్మోహన్ రెడ్డి చెంతకు రాబోతున్నారా, నిరుద్యోగులు కూడా? ఎందుకంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ, ఉద్యోగులు కొన్ని హామీలు ఇచ్చింది, ఉపాధ్యాయులకు కొన్ని హామీలు ఇచ్చింది, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతితో హామీ ఇచ్చింది. వాస్తవానికి సూపర్ సిక్స్లో ఒక భాగం నిరుద్యోగ భృతి, అది ఇప్పట్లో అమలయ్యే పరిస్థితి లేదు. అలాగని చెప్పి నిరుద్యోగ భృతి మీద డిపెండ్ అయ్యి ఎంతమంది ఉంటారు? నిరుద్యోగ భృతి కోసం ఓట్లు వేసిన వాళ్ళు కొంతమందే ఉంటారు, కానీ అందరూ నిరుద్యోగ భృతి మీద డిపెండ్ అయ్యి ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఖాళీగా ఎవరు లేరు. ఈ స్విగ్గీలు, జొమాటాలు, ర్యాపిడోలు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఎవ్వరూ ఖాళీగా ఉండే పరిస్థితి లేదు. ఇంకా ఉద్యోగాలు కోకొల్లలుగా ఉన్నాయి. కార్పొరేట్ కంపెనీల్లో ఉద్యోగాలు చేయాలి అంటే ప్రైవేట్ కంపెనీల్లో కష్టపడాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే రోడ్డు మీదకి వెళ్తే మినిమం ఈరోజు పదిహేను వేలు స్టార్టింగ్ నుంచి జీతాలు ఇచ్చి ఉద్యోగాలు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. అమెజాన్ డెలివరీ బాయ్కి దగ్గర నుంచి ర్యాపిడో, స్విగ్గో ఏదైనా సరే చాలామంది పార్ట్ టైం జాబ్లు కూడా చేసుకుంటున్నారు. నెలకి ముప్పై నుంచి నలభై వేలు, యాభై వేలు వరకు సంపాదించుకుంటున్నారు. ఇది కష్టపడే తత్వం ఉన్న ప్రతి వ్యక్తి సాధించవచ్చు. అలాంటి వాళ్ళు నిరుద్యోగ భృతి మీద ఆధారపడతారా? కానీ వాళ్ళు నిరుద్యోగులే, యాజ్ పర్ రికార్డ్ వాళ్ళు నిరుద్యోగులే. వాళ్ళు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నారంటే వాళ్ళకి పిఎఫ్లు, ఈఎస్ఐలు ఇవన్నీ లేనంతకాలం వాళ్ళు నిరుద్యోగులే, వాళ్ళు నిరుద్యోగ భృతికి అర్హులే. కాకపోతే ఇక్కడ అలాగని చెప్పి వాళ్ళు దాని మీద ఆధారపడతారంటే వాళ్ళ జీవనం అయితే గడిచిపోతుంది. కానీ ఇక్కడ మళ్ళీ ఇప్పుడు అదే టీచర్లకి ఉద్యోగుల విషయంలో కూడా, వాళ్ళ విషయంలో టీచర్ల విషయంలో వాళ్ళ ట్రాన్స్ఫర్లు కానీ, లేదంటే మొదటి నుంచి ఉద్యోగులు డిఏల విషయంలో ఇప్పటికీ కనీసం రెండు మూడు డిఏలు అయినా చెల్లి చెల్లించమని అడుగుతున్నారు. వాటి విషయంలో ఇంకా మాట్లాడలేదు. పిఆర్సీ విషయంలో మాట్లాడట్లేదు. అలాగే ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉంది, దానికి సంబంధించి కూడా ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. ఇవన్నీ Jagan చేయలేదనే కదా, ఇవన్నీ Chandrababu చేస్తాడని నమ్మకంతోనే కదా ఓట్లేశారు అటు నుంచి ఇటు వచ్చి. కానీ దాని మీద ఇంకా క్లారిటీ రావట్లేదు, దాని మీద ఇంకా నోరు మెదపట్లేదు రాష్ట్ర ప్రభుత్వం. అందుకే ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు, టీచర్ల సంఘాలు కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి కూటమి ప్రభుత్వం మీదే. దానికి నిదర్శనమే ఉత్తరాంధ్రలో కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసిన అభ్యర్థి ఘోర పరాజయం పాలవ్వాల్సి వచ్చింది. రేపొద్దున్న అదే ఆ మూడు వర్గాలు మళ్ళీ Jagan కలిసి వస్తే Jagan గెలుపుకి ఇది ఒక మంచి అవకాశం అవుతుంది అనేది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే విశ్లేషకులు చెబుతున్న అభిప్రాయం.